Hi guys, welcome back to Kannaya family. So ఈరోజు మనం గణేశం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇది ఎంట్రన్స్ చూడండి, ఇట్లా కమాన్ లెక్క వస్తుంది. కమాన్ దాటి పోవాలి టెంపుల్కి. లైటింగ్స్ వేసారు చూడండి. సో బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి, ఇది లాస్ట్ డే. టెంపుల్ చూడండి, మా భార్గవి చూడండి. సో టెంపుల్కి మొత్తం లైటింగ్స్ వేశారు. సో చూడండి, బయటికి ఎంచి టెంపుల్, గణేష్ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ ఇది. రాని వాళ్ళు వచ్చి విజిట్ కాండి ఒకసారి. అండ్ విజిట్ అయిన వాళ్ళు నాకు కమెంట్ చేయండి. సో చూడండి, టెంపుల్కి వెళ్దాం, లోపలికి, టెంపుల్ లోపలికి వెళ్దాము. సో చూడండి, బాగా డెకోర్ చేశారు కదా చూడండి ఫ్లవర్స్తో. బ్రహ్మోత్సవాలు అయినాయి ఇన్ని డేస్, 1 వీక్ అయింది. అండ్ చూడండి, నల్లరాయితో చెక్కారు విఘ్నేశ్వరుణ్ణి. చూడండి, మీరు దర్శనం చేసుకోండి. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు చూడండి టెంపుల్ పైన కూడా ఫ్లవర్స్తో. అండ్ రైట్ సైడ్లో మనకి నారదుడు ఉంటారు ఈ గుడిలో. సో చూడండి, ఇక్కడ కూడా బాగా డెకోర్ చేశారు. సో చూడండి నారదుడిని నేను దగ్గరికి చూపిస్తున్నాను మీకు. దర్శనం చేసుకోండి. ఇంత బాగా అలంకారం చేశారు కదా. అండ్ రైట్ సైడ్లోనే మనకి శివలింగాలు అయితే పెట్టారు చూడండి. ఎంత బాగా చేశారు చూడండి. అర్ధనారీశ్వర రూపం అయితే రెడీ చేశారు ఇక్కడ. చూడండి ఎంత బాగా ఉందో. ముంగడికేం చూపిస్తున్నాను. ఇవన్నీ శివలింగాలు, 11 శివలింగాలు అయితే ఉన్నాయి టెంపుల్లో.
సో ఇది చూడండి, ఇడికేంచి మొత్తము లింగాలు క్లియర్గా కనిపిస్తాయి మీకు. అండ్ లాస్ట్ ఫైనల్లో అర్ధనారీశ్వర రూపం అయితే పెట్టారు. హారతి అవుతుంది, హారతి అటెండ్ చేద్దాం మనం టెంపుల్లో. రండి, హారతి అటెండ్ చేద్దాం. సో చూడండి, హారతి తీసుకుంటున్నారు అందరూ.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
మా Kannaya కూడా అమౌంట్ వేసి మొక్కుతున్నాడు, హారతిలో పైసలు వేసి.
తీసి పెట్టాను, ఇక్కడ పెట్టాను.
సో చూడండి గణేషుణ్ణి, ఇప్పుడే హారతి అయింది. అండ్ మనం లెఫ్ట్ సైడ్లో అమ్మవారు ఉంది, అక్కడ పోల్దాము. సో చూడండి, లెఫ్ట్ సైడ్లో అమ్మవారు బాగా డెకోర్ చేశారు కదా, సరస్వతి మాత. సో చూడండి ఎంత బాగా డెకోర్ చేశారో. అలంకారం అయితే చాలా బాగా చేశారు ఇవాళ. అండ్ డైలీ చేస్తారు, ఇవాళ చాలా ఏదో బ్రహ్మోత్సవ లాస్ట్ డే కదా. సో చూడండి, అండ్ టెంపుల్ది మనం ఒక రౌండ్ వేసుకుందాము. ఇదంతా బ్యాక్ సైడ్ టెంపుల్. అండ్ ఈ 1 వీక్ ఈ దేవుళ్ళని అందరినీ కళ్యాణం అయితే చేసి ఇక్కడ పక్కకు పెట్టారు చూడండి. బ్యాక్ సైడ్ మనం చుట్టూ తిరుగుదాం అనుకోండి. అంతా టెంపుల్ బ్యాక్ సైడ్ చూడండి, అంతా టెంపుల్ బ్యాక్ సైడ్. సో చూడండి ఇది టెంపుల్. అండ్ ఇప్పుడు పబ్లిక్ ఎక్కువ లేదు, అంటే మార్నింగ్ అయిపోయింది అంత పూజ. సో చూడండి ఇక్కడ చూడండి, ఆయన వాహనం ఎలుక. సో చూడండి, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు. దర్శనం చేసుకోండి విఘ్నేశ్వరుని, మీ విఘ్నాలన్నీ తొలగిపోవాలని కోరుకోండి.
అండ్ ఈ టెంపుల్ని విజిట్ చేయని వారు కంపల్సరీగా విజిట్ చేయండి. ఇది ఓల్డ్ సిటీ దుద్బోలిలో ఉంది. గణేశుని టెంపుల్ అంటే ఎవరైనా తీసుకొచ్చి వదిలిపెడతారు ఆటోస్లో అయినా. మీరు లొకేషన్ పెట్టుకొని కూడా రావచ్చు. ఓల్డ్ సిటీ దుద్బోలిలో గణేశుని టెంపుల్ అని పెట్టుకోండి.